హలో ఆల్, ఈరోజు అలసందకాయ ఫ్రై curry ఎలా చేయాలో చూద్దాం. ముందుగా 2 స్పూన్ల నూనె వేసేసుకొని పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ వేసేసుకోవాలి. అది గోలడానికి కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసేసుకున్నాక ఇప్పుడు మెంతి వేసేసుకోవాలి. మెంతి బాగుంటుంది అలసందలకి, చాలా బాగుంటుంది టేస్ట్. కొంచెం మెంతి గోలాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం పసుపు వేసి గోలించి అలసందలు వేసేసుకోవాలి. అలసందలు వేసాక కొంచెం సేపు ఉడికించుకోవాలి. ఉడికించుకున్నాక కాసేపు మూత పెట్టేసి టమాటా వేసేసుకొని, టమాటా వేసేసాక కాసేపు మూత పెట్టేసి ఉడికించేసుకున్నాక 2 స్పూన్ల కారం వేసేసుకోవాలి. కారం వేసి ఉడికించి ఆవిరి పైన ఉడికించేసుకోవాలి. కారం మాడిపోతుంది కదా, సో ఆవిరి పైన ఉడికించేసి లాస్ట్లో కొత్తిమీర వేసేసుకొని అది కూడా ఉడికించేసుకోవాలి. ఇంతే సింపుల్గా అలసందలకాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. నిజంగా చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.